అందరికీ నమస్తే అండి. ఇందిరమ్మ సంబంధించిన ఈ స్కీమ్ ఫైనల్ లిస్టులు అనేది ఎప్పుడు వస్తాయి, ఇవాళ రేపు అంటే కాలం అయితే గడుస్తుంది. కానీ ఇప్పటి వరకు అయితే ఈ ఇందిరమ్మ సంబంధించిన ఫైనల్ లిస్టులు అనేది రాలేదు. మరి మాకు ఇల్లు అంటూ వస్తుందా రాలేదా, అసలు మా పేర్లు అనేది ఎలా చెక్ చేసుకోవాలని కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు అనమాట. అయితే 2వ తారీఖు అయితే వాస్తవానికి అసలు లిస్టులు అనేది వచ్చేది ఉండే, కానీ కొన్ని ఊర్లలో మాత్రమే ఈ 2వ తారీఖు లిస్టులు అనేది వచ్చాయి. వాటికి సంబంధించిన ప్రాసెస్ కూడా జరుగుతుందన్నమాట. కానీ ఇప్పటి వరకు కూడా ఈ GHMC సంబంధించిన ఏరియాలు అనేది ఇప్పటివరకు లిస్టులు రాలేదు. మరి ఎప్పుడు వస్తాయి అంటే దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇస్తాను. మీరు వీడియో పూర్తిగా చూడండి. అంతకన్నా ముందు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు తెలవాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు ఏదైతే ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ గవర్నమెంట్ ఏదైతే తీసుకుందో దీంట్లో అయితే వెరిఫికేషన్ మీద వెరిఫికేషన్ చేసి దీంట్లో చాలా మంది అనర్హుల పేర్లు అనేది తీసేయడం జరిగిందనమాట. చాలా మంది అంటే చాలా దాదాపు ఇంచుమించుగా 2 లక్షల చిల్లర అనర్హుల పేర్లు అనేది తీసేయడం జరిగింది. మిగిలిన వారి ఈ లిస్టులో సంబంధించిన ఫైనల్ లిస్టులు కూడా రెడీ చేయడం జరిగింది. మరి ఈ GHMC ఏరియాలో ఎప్పుడు వస్తాయి ఇల్లులు అంటే అంతకంటే ముందు ఒక విషయం మీరు గమనించాలి. అయితే ఎవరికైతే ఈ ఫోర్ వీలర్ సంబంధించిన ఈ కార్లు, బండ్లు ఏదైనా ఫోర్ వీలర్ సంబంధించిన ఎనీ వెహికల్ ఏదున్నా కానీ, అలాగే పెద్ద పెద్ద ఆస్తులు సంబంధించిన భూమి కానీ, ఇలా ఎకరాల కొద్ది భూములు ఇలాంటి ఏమైనా పెద్ద పెద్ద ఆస్తులు సంబంధించిన ఎలాంటివి ఉన్నా కానీ మీరైతే ఇందిరమ్మ సంబంధించిన స్కీమ్ మీద ఆశలు అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే వీళ్ళకు ఒకవేళ ఇల్లు వచ్చినా ఫ్యూచర్లో అయినా సరే క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. ఓన్లీ నిరుపేదలనే గుర్తించి వాళ్ళకి మాత్రమే ఇల్లు ఇవ్వనికైతే గవర్నమెంట్ చూస్తుంది అనమాట. చాలా మంది కూడా పేర్లు అనేది ఇప్పటికే తీసేయడం జరిగింది. ఒకవేళ కొద్దో గొప్ప ఏమన్నా మిగిలి వాళ్ళ పేర్లు కూడా వచ్చుంటే మాత్రం తర్వాతకి వీళ్ళు అనర్హులు అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పేర్లను కూడా తొలగించే అవకాశం అయితే ఉంది అనమాట. ఇక GHMC సంబంధించిన ఈ లిస్టుల విషయానికి వస్తే మొన్ననే ఈ వీటికి సంబంధించిన స్కీమ్ సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసులు అయితే మొన్న రీసెంట్గా ఒక మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది అనమాట. ఆల్మోస్ట్ 10వ తారీఖు నుంచి 11, 12 లోపు అయితే ఈ ఫైనల్ లిస్టుల ఈ L2 వాళ్ళకైతే తీసుకురావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇదే నెలలో అంటే మే నెలలోనే వీళ్ళకి సంబంధించిన ఇళ్ళ డిస్ట్రిబ్యూషన్ కూడా మ్యాక్సిమం 99% చేస్తామని కూడా వారు చెప్పడం జరిగింది అనమాట. అంటే ఈ రోజు అనేది 10వ తారీఖు అనమాట. అంటే ఇవాళ శనివారం, నాకు తెలిసి సోమవారం కల్లా మీరైతే చూడండి. సోమవారం కల్లా ఆల్మోస్ట్ మీరు ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర పట్ల ఉన్న ఈ వార్డు సంబంధించిన ఆఫీసులు కానీ లేదంటే మున్సిపాలిటీ ఆఫీసులు కానీ ఈ ఏరియాలో మాత్రమే మీకు ఈ లిస్టులు లభించే అవకాశం ఉంది. ఇంకొంతమంది అడుగుతున్నారు ఏంటంటే ఆన్లైన్లో చూసే అవకాశం లేదా, అక్కడికి వెళ్ళి మేము చూసుకోవాలా అని కూడా అంటున్నారు అనమాట. ప్రజెంట్లో అయితే ప్రస్తుతానికి అయితే మనకు ఈ ఆఫీసులోనే పెట్టడం జరుగుతుంది. ఫ్యూచర్లో ఏమన్నా ఫర్దర్గా ఏమన్నా వీటిని ఆన్లైన్లో చేస్తే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం మనకు ఒకటే ఒక ఆప్షన్ ఏంటంటే అది మన నియర్ బై సంబంధించిన మీరు ఎక్కడైతే అప్లికేషన్ ఇచ్చారో అదే నియర్ బై సంబంధించిన ఆఫీసులో మాత్రమే మనం చెక్ చేసుకునే ఫెసిలిటీ ఉందన్నమాట. ఇవాళ శనివారం అంటే 10వ తారీఖు కాబట్టి 12వ తారీఖు వరకు చూడండి. మీరు మాక్సిమం సోమవారం కల్లా మీ నియర్ బై ఉన్న ఆఫీసులకు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్మోస్ట్ వీటికి సంబంధించిన లిస్టు వచ్చే అవకాశం ఉంది. మీరు చాలా ఈజీ కూడా ఆ లిస్టులో మీ పేరుతో పాటు ఆధార్ కార్డు నెంబర్తో పాటు మీ డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయి కాబట్టి చాలా ఈజీ కూడా మీ పేరు వచ్చిందా రాలేదా కూడా ఈజీగా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఈ లిస్టులో సంబంధించిన విషయం అనమాట. ఇంకేమన్నా సరే ఈ లోపల ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అలాగే మన ఛానల్ ఏంటంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.